హాయ్ అండి, బిస్మిల్లా రహమాన్ రహీం. ఇది ప్యాకెట్ చూశారు కదా, ఓపెన్ చేస్తున్నాను. మక్కాకి వెళ్ళారండి మా నానిమ. అక్కడి నుంచి మా చెల్లి ఇక్కడ నాకు ఈ జంజం పానీ, ఈ తస్బీ, ఖర్జూరం పంపించారండి మక్కా నుంచి. ఎవరైనా మక్కా నుంచి వచ్చినప్పుడు ఈ జంజం పానీ కంపల్సరీ తెస్తారు. ఈ జంజం పానీ ముస్లిమ్స్కు ఎంతో పవిత్రమైనటువంటి వాటర్ అండి. ఇది అమృతంతో సమానం. అలాగే అక్కడ ఉండే ఖర్జూరాన్ని కూడా పంచుతూ ఉంటారు. ఇలాగా ప్యాకెట్ చేసి బాటిల్లో పోసి పంచుతూ ఉంటారు. తస్బీ అండి, మనం తస్బీ చదివినప్పుడు కూడా మంచి జరుగుతుంది. ఎంతో నమ్మకంతో ఉండాలని, అంత పవిత్రతతో ఉన్నటువంటి నీరండి నీరు. అక్కడ నీరు జంజం పానీ ఎంత తోడినా ఎంత వాడుతున్నా వస్తూనే ఉంటుంది. అసలు ఎంత పవిత్రమైన వాటర్ని మనం తాగినప్పుడు మంచి సంకల్పంతో వుజు ఉండి తాగితే చాలా మంచి జరుగుతుందండి. ఎవరైనా సరే మక్కాకి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఈ జంజం పానీ పంచుతూ ఉంటారు. మంచి జరుగుతుంది వాళ్ళు తాగిన వాళ్ళకి, తెచ్చిన వాళ్ళకి కూడా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.